జై శ్రీ సోమనాథ్. పార్ట్ పదిహేడు బి. సామంత చౌహాన్. మూర్ఛ నుంచి తేరుకున్న చోళాకు తల తిరుగుతున్నది. భీమదేవుడు, కాపాలికుడు, గజనీ మహమ్మదు ఆ మూడు మూర్తులు ఆమె తలలో సొల్లు తిరుగుతున్నాయి. ఆమె హృదయంలో భయం ఏర్పడింది. వెంటనే దగ్గరే కూర్చున్న తల్లిని కౌగిలించుకున్నది. అమ్మా, ఇంక ఏం జరుగుతుందో, వెరసి ఏమవుతుందో నీకేం తెలుసు? యోగీశ్వరుడు మరణించాడంటే ఏదో కీడు తప్పక కలుగుతుంది. ఆ కీడు జరకే అంటూ ఉపేక్షాభావంతో ఇన్ని ఏళ్ల నుంచి ఇలాంటి అరిష్టం ఎన్నడూ చూడలేదన్నది గంగ. అసలు నీకు తెలుసా గజనీ మహమ్మద్ వస్తున్నాడని? గంగ చెవిలో చెప్పింది చోళ. గజనీ మహమ్మదా? ఈ గటుకోడే? నాకేం తెలుసు? మరి ఈ సంగతి నీకెలా తెలిసింది? ఎలాగో తెలిసిందిలే, అది నీకెందుకు? అదా, నిన్నటి వరకేమీ తెలియని దానికి ఈరోజు ఎలా తెలిసింది? అవును, నాకు తెలిసింది. ఎలా తెలిసిందో చెప్పరాదు అంటూ గంగ బలవంతం చేసింది. కూతురు మనసులోంచి భావాలైనా సరే తనకు తెలియకపోతే గంగకు కష్టంగా ఉండేది. అంటే కూతురు పట్ల అంత ప్రేమ. గంగకు శివరాజుతో చోళా స్నేహం కలపాలని, గంగకు ఉన్న చోళ తన హృదయాన్ని శరీరాన్ని ఎవరికో ఇతరులు సంపూర్ణంగా అర్పించుకుంటుందనే భావం వస్తే గంగ హృదయంలో పెద్ద గాయం ఏర్పడేది. చెప్పవు, నాకు చెప్పవటే. చోళ చాలా అమాయకురాలు, భోళా స్వభావం కలది, అన్యుల ముందే ఏమీ దాచుకోలేనిది. తల్లి ముందా దాపరికం? గజనీ మహమ్మద్ దండయాత్రకు వస్తున్నాడని పాటన ప్రభు భీముల దేవుడు నాకు చెప్పారమ్మా. వెంటనే ఆమెకు క్రిందటి రాత్రి జరిగిన చంద్రికా స్నాన దృశ్యం లీలగా కనిపించి నిలువునా కంపించిపోయింది. గంగ చోళ హృదయానికి హత్తుకున్నది. చోళ తెలివిగా మురిసిపోతూ భీమదేవుణ్ణి ఎప్పుడు కలుసున్నావే అని అడిగింది. చోళ హృదయం తన అనుభవాన్ని తెలపటానికి ఆరాటపడింది.
తల్లిని కౌగిలించుకొని ఆమెలో ఒదిగిపోయి ఏడుస్తూ, నవ్వుతూ, భయపడుతూ రాత్రి జరిగిన ఘటనలు, కంకయోగి మరణం, భీమదేవుని కలయిక పూసగుచ్చినట్లు వర్ణించింది. స్నానానంతరం భీమదేవుడు తనను ఎత్తుకొని వచ్చినప్పుడు తన నగ్నావస్థను చెప్పడం మాత్రం విస్మరించింది. ఈ విషయం వినేసరికి గంగ గుండెల్లో కూడా భీతి ఆవరించింది. కంకయోగి చోళ కొరకై హత్య కావించబడటం కంటే భయానకమైన ఘట్టం, బాధాసూచకమైన ఘట్టం మరేముంటుంది? వెంటనే భీమదేవుడు కూడా గజనీ మహమ్మద్తో పోరాటానికి వెళ్ళవలసి వచ్చింది. ఎన్ని దుఃఖాలు తటస్థించినా వాటి నుండి తప్పించుకోవటానికి గంగకు ఒకే ఉపాయం తెలుసు. సర్వజ్ఞుని దగ్గరకు చోళాను కూడా తీసుకుని వెళ్ళింది. సర్వజ్ఞులు మధ్యాహ్న సంధ్యలో నిమగ్నమై ఉన్నారు. ఆర్ఘ్యం విడిచి గాయత్రీ పఠనం ఆరంభించారు. నేడు ఆయన మనసు కూడా స్థిమితంగా లేదు. నోట గాయత్రి పఠిస్తున్న హృదయంలో ఏమి తలపెట్టావయ్యా పరమశివ అని ధ్వనిస్తుంది. చోళాతో గంగ బయట ద్వారం నుంచి ప్రాంగణంలోకి వచ్చి చేతులు జోడించి ఒక పక్క కూర్చుంది. దగ్గరే చోళ కింద చూస్తూ కూర్చున్నది. చోళ సర్వజ్ఞ చూస్తున్నది. తేజం వెలికే విశాల పాలభాగాన తెల్లని విభూతి రేఖలు శోభిల్లుతున్నాయి. సర్వజ్ఞుడు మానవుడేనా లేక సాక్షాత్ శంకరుడా అనే సందేహం కలిగింది ఆమెకు. ఎన్నోసార్లు కలలో శంకరుని కూడా ఇదే రూపంలో తాను చూచింది. సర్వజ్ఞుని గడ్డంలో ఉన్న ముడే శంకరుని గడ్డంలో కూడా కనిపించింది. చోళ యోచన హద్దులు దాటి పరిగెడుతున్నది. మరి సర్వజ్ఞుడే శంకరుడైతే తాను ఆ దేవదేవునికి పుత్రికయా? ఇది ఏమంత సమంజసంగా లేదు. ఎందుకంటే తాను స్వయంగా పార్వతిలా శంకరుని ఆరాధిస్తున్నది.
సర్వజ్ఞుడు సంజవారిస్తున్నాడు. శివరాశి వచ్చి గురువుగారి చరణాలు స్పర్శించాడు. క్రీగంట చోళా చూచాడు. అతని పెదవులపై చిరునవ్వు తొలకరించింది. గురుదేవా, సజ్జన్ చౌహాన్ తన పుత్రునితో మిమ్మల్ని దర్శించుకోవడానికి వచ్చాడు. సరే, అసలు గంగ ఎందుకు వచ్చింది? ముందు అడుగు. సర్వజ్ఞుడు స్నేహార్థమైన దృష్టిని చోళాపై నిలిపి, చోళా కూడా వచ్చిందే. ఏమమ్మా చోళా, నిన్న ప్రేక్షకులందరినీ మైమరిపించావే అన్నాడు. గంగా చోళాలిద్దరూ సర్వజ్ఞునికి నమస్కరించి తమ దయ అన్నారు. ఆ పరమేశ్వరుని కృప. కానీ చోళా, నీవు చాలా గంభీరమైన దానివి సుమా. ఇంత సహజంగా నర్తించగలిగి నాకేం తెలుసు? గంగా, ఇక నీ పని అయిపోయింది. నా పని అయిపోతే నా కూతురే కదా వారసురాలు స్వామి, ఏమంటారు రాశిగారు అన్నది గంగ. రాశి ఏదో చెప్పబోతుండగా సర్వజ్ఞుడి ఈ కుటుంబ ప్రసంగాన్ని ఆపాడు. అయితే గంగా, ఏమిటి విషయం? చోళాకు మీ దర్శనం చేయిద్దాం ఒకటి. ఇక రెండోది రెండో విషయం, చోళ నాకు ఒక భయంకరమైన విషయం చెప్పింది. అది మీకు చెబుదామని. చోళ నలువైపులా చూచింది. సర్వజ్ఞుడు అది గ్రహించి, రాసి వెళ్ళి లోపలికి ఎవరిని రానివద్దని చెప్పు అన్నారు. అలాగేనంటూ శివరాశి క్షణంలో తిరిగి వచ్చి కూర్చున్నాడు. తరువాత చోళ విషయంలో జరిగిందంతా సర్వజ్ఞునికి గంగ వర్ణించి చెప్పింది. చెప్తూ ఉన్నప్పుడు సర్వజ్ఞుని ముఖం గంభీరమవుతూ వచ్చింది. కంకయోగిని భీమదేవుడు చంపాడని వినగానే ఆయన కళ్ళు తెరిచి శ్వాస బిగించి శివకవచ స్తోత్రంలోని కొన్ని పంక్తులు చదివాడు. శివరాశి వృత్తాంతమంతా వింటూ కొయ్యబారిపోయాడు. గంగ చెప్పటం అయ్యేసరికి అందరూ రాతి బొమ్మలైనారు. సర్వజ్ఞుడు ప్రయత్నపూర్వకంగా స్థిరంగా ఇలా అన్నాడు. మానవుని భయము, ఆశ అంతా కుందేటి కొమ్ము లాంటిది. ఈశ్వరానుగ్రహం ఒక్కటే సర్వకాలిక సత్యం. ఆయన శరణు వేడడం ఒక్కటే మన కర్తవ్యం. పరమేశ్వరుడే ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ మందిరాన్ని నా చేతులలో అభివృద్ధికి తెచ్చాడు.
అలాంటి త్రిశూలధారి ఎంతవరకు ప్రసన్నుడై విరాజిల్లుతుంటాడో అంతవరకు ఎవరేమి చేయగలరు? ఈ మాటలు అంటుంటే ఆయన కన్నుల్లో తేజం పొరలింది. సాక్షాత్తు దైవ సందేశాన్ని వినిపిస్తున్నట్లు భావగర్భితంగా ఈ మాటలు అన్నాడు. పరమేశ్వరుడు అభయమిచ్చి కాపాడుతుంటే ఎదిరించే సాహసం ఎవరికి ఉంటుంది? పరమేశ్వరుడే పరిత్యజిస్తే ఇక రక్షించ సాహసించేదెవరు? గజనీ మహమ్మద్ ఆయన్ను ద్వేషించనారంభిస్తే ఎన్నడూ ఎరగని దుర్గతి పాలవుతాడు. అలా కాసేపాగి ఒక్క క్షణం మౌనంగా ఆకాశాన్ని చూచాడు. సర్వజ్ఞుని వైపు చూస్తున్న ఆ ముగ్గురికి ఆయన పట్ల అమితమైన శ్రద్ధాభక్తులు పుతిల్లాయి. రాసి సజ్జన స్వభావం ఎదురు చూస్తున్నాడు కదా, సోమనాథుడే అతన్ని పంపాడు, పోయి లోనికి తీసుకురా. శివరాత్రి లేచి సజ్జన చౌహానును అతని కుమారుని పిలవడానికి వెళ్ళాడు. సశేషం.